ఆయన యెరూషలేమును కోరుకుంటున్నాడు. ఆయన యెరూషలేమును కోరుకున్నాడు. ఆధ్యాత్మిక భాషలో దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. ఆయన ఎంపికలో, ఆయన ఏర్పాటులో మనం ఉన్నాము. ఇది ఎంత గొప్ప అద్భుతమైన విషయం. క్రీస్తు ప్రభువులో మనం ఏర్పరచబడ్డాం. పేతురు మహాశయుడు కూడా ఇదే విషయాన్ని తన పత్రికలో రాస్తూ, ఒకప్పుడు మనందరం చీకట్లో ఉన్నాం, కానీ ఇప్పుడు క్రీస్తునందు మనం వెలుగై ఉన్నాం. ఆశ్చర్యకరమైన తన వెలుగులో దేవుడు మనల్ని నడిపించాడు. ఎందుకు అంటే ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ ఉంది. మనందరం కూడా క్రీస్తు ప్రభు యొక్క నామమును ప్రచురం చేయనట్లుగా, ఆయన స్తోత్రమును ప్రచురం చేయనట్లుగా, రాజులైన యాజక సమూహంగా, ఏర్పరచబడిన వంశంగా, ఆయన సొత్తైన ప్రజలుగా మనం ఉన్నాం. ఎంత ధైర్యాన్ని ఇచ్చే మాట అంటే, మనము దేవుని సొత్తు, ఆయన స్వాస్థ్యము, అంతమాత్రం కాకుండా ఏర్పరచబడిన వంశం. యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో మాట ఉంటుంది, మనందరం ఫలించాలని క్రీస్తు ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. నువ్వు ఫలములు ఫలించే వ్యక్తిగా ఉండాలని ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఏర్పాటు చాలా గొప్పది. ఆయన యెరూషలేమును కోరుకున్నారు. యేసు ప్రభు వారు ఆ మట్టల ఆదివారం రోజున ఆయన యెరూషలేములను ప్రవేశించేటప్పుడు ఆయన ఒక గాడిద పిల్లను కోరుకున్నారు అని లేఖనాలు సెలవిస్తున్నాయి కదా. ఆయన ప్రయాణం చేయాలనుకుంటే గొప్ప గొప్ప వాహనాలు ఎన్నో ఆయనకు వచ్చి ఉండొచ్చు. కానీ ఒక అతి సామాన్యమైన ఒక కోల్ట్, ఒక గాడిద పిల్లను యేసు ప్రభు కోరుకుని దాని మీద ఆయన ప్రయాణం చేశారు. దేవుని యొక్క ఉద్దేశ్యం, ఆయన యొక్క లక్ష్యం ఎప్పుడూ కూడా అతి సామాన్యమైన వస్తువులను లేదా మనుష్యులను ఆయన ఎంపిక చేసుకుని వారి ద్వారా అసాధారణ కార్యాలు జరిగించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు నిన్ను కోరుకున్న దేవుడు నీ ద్వారా గొప్ప కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన కృంగిపోవద్దు, నువ్వు నువ్వు అధైర్యపడద్దు. దేనికి దేనికి ఇంక అయిపోయింది, నా జీవితం ముగించబడిపోయింది, నేను ఓడిపోయాను, నేను వైఫల్యం చెందానని నువ్వు దుఃఖపడాల్సిన అవసరం లేదు. లే, క్రీస్తు ప్రభు నామములో ఉన్న శక్తిని ఆశ్రయించి ఆయన కోసం నువ్వు నిలబడినప్పుడు ఆయన నిన్ను కోరుకున్నాడు. నీ ద్వారా ఆయన సంకల్పాలు, ఆయన ఉద్దేశాలు, ఆయన ప్రణాళికలు నెరవేర్చబడని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రియ సహోదరుడా, అంతా అయిపోయిందని బాధపడుతున్నావా? లేదు, ఇంకా చాలా ఉంది. దేవుడు నిన్ను ఉపయోగించుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన తన మహిమ రాజ్యము కొరకు ఆయన నిన్ను వినియోగించుకోవాలని కోరుతున్నాడు. ఆయన నువ్వు సిద్ధపడితే అద్భుతాలు జరుగుతాయి. ఈ వాగ్దానాన్ని రోజంతా క్లెయిమ్ చేయండి, ప్రభువును స్తుతించండి, ఘనపరచండి, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు.